నమస్తే సామా సిక్స్ న్యూస్ కు స్వాగతం రామగుండం పోలీస్ కమిషనర్గా చార్జ్ తీసుకున్న తర్వాత మొదటిసారిగా మమ్థని రామగిరి పోలీస్ స్టేషన్లను విజిట్ చేయడం జరిగిందన్నారు మమ్థని రామగిరి పోలీసులు నేరాలు అదుపు చేసేందుకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని అన్నారు రాబోయే ఎన్నికల సందర్భంగా ఫ్రీ ఫెయిర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్స్ జరిగేలా ఎన్నికల సమయంలో సమస్యలను సృష్టించిన వారిపై పూర్తి నిఘా మరియు వారిని బాడీలీ ఆఫెండర్స్ రౌడీ సస్పెక్ట్ షీట్ ఉన్నవారిని హిస్టరీ షీట్ ఉన్నవారిని బైండ్ ఓవర్ చేయాలని తెలిపారు ఎన్నికల సమయంలో కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యం పొలిటికల్ వైలెన్స్ దాడులు లా అండ్ ఆర్డర్ సమస్య గొడవలు సృష్టించే అవకాశం ఉన్న సోషల్ మీడియా సందేశాలు వీడియోలు వైరల్ చేసే విషయాలు సమస్యాత్మక గ్రామాలను విధిగా పర్యటిస్తూ గ్రామాలపై దృష్టి సారించాలని రాబోయే ఎన్నికలలో కూడా ప్రజలు ఎవరూ గొడవలకు తావు లేకుండా స్వచ్ఛందంగా తమ నచ్చిన విధంగా స్వేచ్ఛాయుత వాతావరణాలు ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు ప్రభుత్వ పాలసీలకు వ్యతిరేకంగా పాల్పడే చట్ట వ్యతిరేకమైన చర్యలపై చేసేవారిపై ప్రత్యేకంగా నిఘా ఉంటుందని చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు చేసేవారిని ఉపేక్షించేది లేదని పీడీ యాక్ట్ అమలు చేస్తామని హెచ్చరించారు ఇప్పటి నుండి ఎలాంటి చట్టవిరుద్ధమైన చర్యలు చేపట్టినా సహించేది లేదని ప్రవర్తన మార్చుకోవాలని తెలిపారు అక్రమ దందాలు అరికట్టేందుకు స్థానిక పోలీస్ టాస్క్ ఫోర్స్ పనిచేస్తున్నాయని చట్ట వ్యతిరేకమైన చర్యలు వారిపై కేసులు కూడా చేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఖని ఏసీపీ ఎం రమేష్ మంథని సిఐ వెంకటేశ్వర్లు మంథనీ ఎస్ఐ వెంకటకృష్ణ రామగిరి ఎస్ఐ సందీప్ ఉన్నారు स्टेष विजिटन जी कमीशनर बदत मेल स्टेशन जावान इकड़ उच्युवे ला आचुएशन यानी तरह क्राइम सिचुवे इश्यूस उ दाग एग्रफी कमिंग एलेशन दुष्ट दुकान इलांट बंदोबस्तों एर्पट्ठेको जाग्रत देश इक जो है యాక్చువల్గా ముందుగానే ఇంకా ఇంతకు జాబ్ మెయిల్లాకి అటెండ్ కావడం జరిగింది ఇక్కడ ఏర్పాటు చేయబడ్డ జాబ్ మెల్లాకి యాక్చువల్గా అది అయిన తర్వాత ఇక్కడ ప్రత్యేకమైన లో ఈ రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అన్ని అలా ఎలా ఉంది అసలు ఈ రీసెంట్గా కొత్తగా ఇక్కడ అపాయింట్ చేయబడ్డాడు అతను ఎంతగా వరకు ఈ యొక్క జోగ్రఫీ తర్త ఇష్యూస్ ఇష్యూస్ కానీ కరెంట్ ఓవరాల్ అండర్స్టాండింగ్ ఎలా ఉంది కానీ రాబోయే కాలంలో కమింగ్ టూ త్రీ డి ఎలా ప్లానింగ్ చేయాలి ఎలక్షన్స్లో ఎంత సజావుచ్చారు తెలుపుకోవాలి దానికి మన యొక్క ఎఫర్ట్స్ ఎలా ఉండాలి ఎందుకంటే ప్రీ ఎఫర్ట్ ప్రీ ఎలక్షన్ ఎఫర్ట్స్ ఏమైనా ఉండాలి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిబ్యూషన్ కానీ కేసెస్ మొత్తం ఒక కోరికి తీసుకోవడము తర్వాత ఈ కన్విషన్స్ మీద ఫోకస్ పెట్టి కన్విషన్స్ తెచ్చుకోవడము తర్వాత అన్సోషల్ ఎలిమెంట్స్ మీద ఒక నజర్ బ్యాంక్ ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది సో ఫార్ సో గుడ్ ఈజ్ లర్నింగ్ అండ్ ఈజ్ గెటింగ్ రెడీ ఫర్ ఆల్ ద ఇష్యూస్ అండ్ గెటింగ్ రెడీ ఫార్ ద ఎలక్షన్స్ ఆల్సో అండ్ ఇక్కడ నాతో పాటుగా డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు సో ఓవరాల్ అసెస్మెంట్ చేయడం జరిగింది సో కమింగ్ డేస్లో ఇక్కడ అన్సోషల్ ఎలిమెంట్స్ కానీ తర్వాత అన్ యాక్టివిటీస్ ఏదన్నా కానీ hand we are going to suppress it. And they will not chase to the light ever no debt. Okay, now warning that is escorted. And to uh, stop it and uh, uh, never ever have a chance to get arrested immediately. There's no chance, there's no uh, excuse for any unlawful activity or organized crime. That's my warning and uh, coming to elections we are getting ready for uh, prepared we are getting prepared and getting ready for smooth and uh, fair and uh, uh, peaceful elections i request all the public and uh, leaders also not to indulge any other activities and uh, let's uh, continue and let's uh, do these elections very peacefully thank you okay. uh, ఇక్కడ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి సో ఇక్కడ మంచి కన్సల్డేట్ అయిన తర్వాత వీల్ ఫోకస్ ఆన్ ఇన్వెస్టిగేషన్స్ అండ్ డిటెక్షన్ డిటెక్షన్స్ సో ఇప్పుడు ఏ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కేసు అయిందంటే దాని యొక్క ఇమీడియట్గా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ మ్యాక్సింగ్ త్రీ ఫోర్ డేస్లో దాని గురించి తీసుకొస్తున్నాం మీరు ఆల్రెడీ చూస్తున్నారు మర్డర్స్ కానీ వంతనాలు కానీ తర్వాత గాంధార్ అగ్స్ట్ కానీ టాస్క్ పోస్ట్ టీం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది నాట్ ఓన్లీ టాస్క్ టీం ఎవ్రీ పోలీస్ స్టేషన్ is having intelligence, ई सापी इंटलीज इंटलीज मुंड इंक ग्रांवी and as far as uh,